నమస్తే, welcome to Abhinav Bharath. ఈరోజు మనం మీట్ the cadre ప్రోగ్రాంలో భాగంగా bjp నాయకురాలు ఉప్పల శారద గారి దగ్గరికి వచ్చాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మొదట మీరు congress లో ఉన్నారు, అక్కడ సీనియర్ నాయకురాలుగా ఉన్నారు, అంటే మీ ఫ్యామిలీ అంతా congress నుంచే ఉన్నారు. అక్కడ నుంచి bjpకి ఎందుకు మారారు, ఎప్పుడు మారారు?
అంటే పరిస్థితులు, నేను మా తాతగారు ఫ్రీడమ్ ఫైటరు, భద్రాచలం ఏరియాకి తామ్రపత్ర హోల్డరు కురిచేటి శ్రీరామూర్తి గారని. ఆయన గాంధీ గారితో ఉప్పు సత్యాగ్రహం అవన్నీ చేసి తర్వాత ఎప్పుడైతే మనకి స్వాతంత్రం వచ్చిందో అప్పటి నుంచి కూడా ఆ ఏరియాలో ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ ఎంపీ ఎలక్షన్స్ కానీ మాకు ఖమ్మం జిల్లాలో 10 కాన్స్టిట్యున్సీస్ ఉంటే 7 కాన్స్టిట్యున్సీస్ రిజర్వ్డ్.
ఓకే.
ఆ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు అన్నీ కూడా మా తాతగారు, ముఖ్యంగా మేము భద్రాచలం కాబట్టి అక్కడ ఎంపీ కానీ ఎమ్మెల్యేస్ కానీ తనే దగ్గరుండి చూసుకొని పార్టీని గెలిపించుకొని అంత సీరియస్గా ఉండేవారు.
ఓకే.
ఆ తర్వాత అదే పందాలో నాన్నగారు కూడా పార్టీకి, congress పార్టీకి చాలా చేశారు.
ఓకే.
మరి అదే రకంగా ఆయన జిల్లా అధ్యక్షుడు చేయడం, ఇంకా సీనియర్స్తో ఉండడం, జిల్లాలో కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఉండేవాళ్ళు.
ఓకే.
మన వెంగళరావు గారు ఆ జిల్లాని, మరి అదే రకంగా మల్లు అనంతరాములు గారు కానీ ఇప్పుడున్న చాలామంది నాయకులు కానీ కొంచెం congress పార్టీని బాగా అక్కడ బలపరిచేవారు.
ఓ అవును.
తాతగారే ముఖ్యంగా, నాన్నగారు తర్వాత వారితో.
ఓకే.
ఆ రకంగా నేను పెద్ద మనవరాలిగా వారితో పాటు తిరుగుతూ అనుకోకుండానే దాంట్లో అలవాటు అయిపోయింది.
మీకు కూడా వచ్చేసింది. ఓకే.
political గా వెళ్ళడం, స్పీచ్లు ఇవ్వడం. తాతగారు చిన్నప్పటి నుంచే వందే మాతరం, జనగణమన ఇలా పాడిస్తూ ఉండేవాళ్ళు. దాంతో ఇంకా అసలు మనకి భయం అనేది లేకుండా అందరితో ఎవరికి ఏ సహాయ సహకారం కావాలన్నా, నేను 10th class, 8th class, 10th క్లాసులో ఉన్నప్పుడే కలెక్టర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవి చేయించుకుని వచ్చేదాన్ని.
లేదు.
ఆ రకమైన ట్రైనింగ్తో మొదలైంది నా political లైఫ్.
ఓకే.
కాకపోతే మాకు నిజం మాట్లాడడం, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం, కరెక్ట్గా ఉండడం, ఇచ్చిన మాట తప్పకపోవడం, ఇటువంటివే అలవాటైనాయి. కానీ ఈ రకంగా ఎప్పుడైతే నాకు 2013లో నాకు చాలా బాధ అనిపించేది.
ఓ.
ఇటు స్టేట్లో కానివ్వండి, సెంట్రల్లో కానివ్వండి, ఎన్నో స్కామ్స్. ప్రతి ఒక్క మినిస్టర్ సెంట్రల్ని కానివ్వండి, స్టేట్ కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, చాలా మట్టుకు డబ్బు కోసమే అంత నడిచేవి, ధనం చుట్టూనే నడిచేవి. ప్రతి దాంట్లో స్కామ్. ఏది ఆ congress పార్టీ రెండోసారి వచ్చినప్పుడు అసలు స్కామ్ లేని మినిస్టర్ లేడనమాట. ఆ రకంగా ఉండేవారికి కొంచెం బాధ అనిపించింది, ఏంటిది పార్టీని నడపలేకపోతున్నారు, పార్టీ ఇలాగ ప్రతి ఒక్కళ్ళు డబ్బు కోసమే పార్టీలో పనిచేయడం తప్ప కష్టపడి పనిచేసే వాళ్ళకి గుర్తింపు లేదు, వాళ్ళకి సీట్లు రావు. మీరు డబ్బు ఇస్తేనే చెయ్యాలి అని అంటే అందరం స్కాముల్లోనే ఇరుక్కోవాలి. ఇంకా సీట్ ఇమ్మంటే డబ్బు, మనిషి కలవాలంటే డబ్బు, ప్రతిదానికి డబ్బే.
అదే
ఇలా ఉండినప్పుడు నాకు కొంచెం అనిపించింది, ఇంకా మనం ఇటువంటి పార్టీలో, నేను congress పార్టీలో రాజశేఖర రెడ్డి గారు చాలా క్లోజ్గా ఉండేవారు.
ఓ
రోశయ్య గారు అయితే మా పెద్దనాన్న వరుసకి. ఇక మొత్తం ఈ స్కాములు చూశాక నాకు అనిపించింది, సరే నేను సైలెంట్గా ఉన్నా కొద్దిగా. ఆ టైంలో bjpలో కూడా ఇక మోడీ గారు అప్పటికే 3 సార్లు గుజరాత్లో ముఖ్యమంత్రి చేయడం, మనకేమో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం మనకి తాగడానికి నీళ్లు లేక కటకటలాడిపోయాం, కరెంటు లేదు. నాయకత్వం అనేది మోడీ గారిలో ఉండాలి. ఆయన గుజరాత్లో ఇంత దేశం మొత్తం కరెంటు లేకుండా అల్లల్లాడిపోయినా మరి సోలార్ పవర్ని గుజరాత్లో మరి ఎంటర్ చేయించి ఆయన ఏ ఇండస్ట్రీ కూడా పవర్ లేకుండా ఆగిపోయింది అన్న బాధ లేకుండా చూశారు.
అంటే అప్పటికి మోడీ గారు గవర్నర్, ముఖ్యమంత్రి, ప్రధాని కాలేదు,
ఆహా, మూడోసారి ముఖ్యమంత్రి చేస్తున్నారు.
ముఖ్యమంత్రి అవుతున్నారు. మీరు అంటే అప్పటికే కదా మీరు bjpలోకి వచ్చేసారు, అంటే ప్రధాని అవుతారు మీరు.
ఆహా, అప్పటికి రాలేదు. నేను ఎప్పుడైతే ఈ ఇక్కడ మనకి సంక్షోభం మొదలైపోయింది, ఈ స్కామ్లే కాకుండా అసలు ప్రతి ఒక్క ఏదైతే ప్రతి ఒక్క వింగ్, ప్రతి ఒక్క మినిస్ట్రీ అన్నీ కూడా అసలు ఏది అభివృద్ధి అనేది లేదు, ఎక్కడా కూడా కోఆర్డినేషన్ లేదు.
ఓకే.
ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు చేసుకుంటూ ఎక్కడ దొరికితే అక్కడ తింటూ అలా ఉండేవారికి ఇది కాదు అనిపించింది. నేను సైలెంట్గా ఉన్నా. ఆ టైంలో మోడీ గారి గురించి మొత్తం ప్రపంచం అంతా తెలుసుకుంది, గుజరాత్ ఇంత బాగా అభివృద్ధి చెందింది, నేను చేరాను.
చేరారు. ఓకే, మీరు congress లో స్కామ్లు ఎక్కువయ్యాయని bjpలో చేరాను అంటున్నారు. ఇప్పుడు మీరు చేరినప్పుడు సరే మీరు దానికి ఓకే, అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి మీరు జాయిన్ అయ్యారు. కానీ ఇప్పుడు bjpలో చేరుతున్న వాళ్ళందరూ కూడా దాదాపుగా స్కామ్లు ఉన్న, అంటే అన్ని పార్టీలలో స్కాములు చేసిన వాళ్ళు కానీ bjpలో ఉన్న వాళ్ళు కానీ చాలా ఆరోపణలు వస్తున్నాయి. మొన్నటికి మొన్న ఒక న్యూస్ ఏంటంటే ఒక 25 మెంబర్స్ ఇప్పుడు bjpలో కానీ ఎన్డీఏ అలయన్స్లో కానీ చేరిన వాళ్ళు అనేక పార్టీల నుంచి ఈ స్కామ్ల చాలా పెద్ద పెద్ద స్కామ్లు పోయిన తర్వాత వాళ్ళ మీద మాఫీ అయ్యాయి అనేది ఒకటి. అంటే ఇప్పుడు మరి ఇప్పుడు పరిస్థితుల్లో మళ్ళీ congress వచ్చింది కదా స్టేట్లో, మళ్ళీ మీరు bjp నుంచి congress లోకి వస్తారు, అసలు దానికేం సమాధానం చెప్తారు, దీనికేం సమాధానం చెప్తారు?
చూడండి, bjp ఒక్కటే మీరు అలాంటి దృక్కోణంలో ఎందుకు చూస్తున్నారు? ఏ పార్టీ అయినా చూడండి, ప్రతి పార్టీలో మంచి ఉంది, చెడు ఉంది, అందరూ ఉన్నారు. ఇక్కడ జాయిన్ అయ్యే వాళ్ళు అందరూ కూడా ఒక పార్టీలో సీనియారిటీ ఉన్న వాళ్ళు వచ్చి జాయిన్ అవుతున్నారు. వాళ్ళు కానీ జైలుకి వెళ్ళిన వాళ్ళు, లేకపోతే హత్యలు చేసిన వాళ్ళు అట్లా ఏం లేదు కదా. ఎవరిదైనా ఏదన్నా ఉన్నప్పుడు సెంట్రల్ పార్టీ ఒక జాయినింగ్ అయినప్పుడు ఒక సీట్ ఇచ్చినప్పుడు క్షుణ్ణంగా వాళ్ళని పరిశీలించి క్లీన్ చిట్ ఉన్నప్పుడు లేదా క్లీన్ చిట్ వస్తుంది, నో ప్రాబ్లం, ఈయనకు ఉరిశిక్ష పడుతుంది అన్నది వేరు, పడింది అన్నది వేరు. ఆ రకంగా ముద్దాయిలుగా ఉన్న వాళ్ళు జాయిన్ అయినా వాళ్ళ నిజానిజాలు తెలుసుకొని వాళ్ళని అంతా స్క్రూటినీ చేసి అన్నీ చేసుకున్న తర్వాతనే జాయిన్ అవుతారు. కానీ ఆల్మోస్ట్ ఎవరు కూడా అటువంటి వారు కనీసం అలాంటి వాళ్ళు వస్తే పక్కన నిలబడి ఫోటో తీసుకోవడానికి కూడా bjp నాయకులు ఒప్పుకోరు.
అంటే దాదాపుగా ఉన్నారు అందులో.
అది
అంటే అజిత్ పవార్ కానివ్వండి, ప్రఫుల్ పటేల్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా పెద్ద స్కామ్లు వాళ్ళే, మామూలు కాదు. వాళ్ళు bjpలో జాయిన్ అయిన తర్వాత నిజానికి వాళ్ళ మీద మొత్తం ఉన్న కేసులన్నీ మాఫీ అయిపోయాయి. ఇంకా ఇంకా కొంతమంది ఈడీ సిబిఐ కేసులు అట్లా ఉన్నాయి. అంటే వాళ్ళ మీద రైడ్స్ కానీ ఇంకేం జరగకుండా అట్లా ఉన్నాయి. అట్లాంటి అంటే ఇప్పుడున్న సినారియోలో దాని మీద బాగా చర్చ నడుస్తుంది. అంటే bjp మమతా బెనర్జీ దాని మీద bjpని వాషింగ్ మెషిన్ ప్రభుత్వం అనడం కానీ ఇట్లా రకరకాలుగా అన్ని చోట్ల అది జరుగుతుంది.
జరిగినప్పుడు ఏమవుతుందంటే ప్రతిపక్షం అనేది ఉన్నదే అనడానికి అనేది తప్ప ఎప్పుడైనా సరే రాజకీయం అనేది ఒక 10 మందికి సాయం చేస్తున్నాడా లేదా, ఆ మనిషి నిజాయితీగా ఉన్నాడా లేదా, ఆ మనిషి మీద ఎన్నో ఆరోపణలు ఉన్నాయి, ఆ ఆరోపణలో ఎంత నిజం ఎంత అబద్ధం.
అంటే మీరు అనేది ఏంటంటే
ఎందుకంటే మీ మీడియా వాళ్ళకి బాగా తెలుసు, మీడియాలో వచ్చింది వేరు, జరిగింది వేరు, అసలు జరిగింది వేరు. ఆ రకంగా ఇక్కడ దృక్కోణాలు చాలా ఉంటాయి. ఏది కూడా కరెక్ట్గా 100కి 100% మీడియాకి రాదు. అది వచ్చిన దాన్ని మీడియాలో కూడా
అంటే ఓకే అది వచ్చిందా అంటే ఇవన్నీ పక్కన పెట్టినా కూడా మనము వాళ్ళు చేరింది అయితే వాస్తవమే కదా. అలాంటి నాయకులు చేరింది అది ఆ పాయింటే మా
చేరింది వాస్తవమే, అదే అంటున్నాం. వాళ్ళ మీద ఇప్పుడు వాళ్ళు జైలుకి వెళ్ళినట్టు, జైలు నుంచి ఇప్పుడు ఈయన ఉన్నాడు కదా లాలూ ప్రసాద్ యాదవ్ లాగా గడ్డి కోసం వెళ్ళి తినేసి జైలుకి వెళ్ళి అన్ని సంవత్సరాలు ఉండి వచ్చిన వాడు జాయిన్ అవుతే తప్పకుండా bjp డబ్బు కోసం జాయిన్ చేసుకున్నాను అనొచ్చు. వీళ్ళు నీలాప నిందలు భరిస్తున్న వాళ్ళే తప్ప వాళ్ళు నిజంగా నిందపడి జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కాదు కదా అని నేను అంటున్నాను.
ఓకే ఓకే ఓకే.
అది
ఇప్పుడు మళ్ళీ మీరు ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చింది ఇక్కడ స్టేట్లో, మీరు bjp నుంచి మళ్ళీ పార్టీ మారే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది మీ మ్యాక్సిమం ఏమంటారంటే బ్యాక్ టు హోమ్ అంటారు కదా, అట్లా ఏమన్నా?
అవును, చాలామంది ఈ ప్రశ్న కనీసం నాకు ఎవ్రీడే అడుగుతారు ఎవరో ఒకళ్ళు.
ఓకే ఓకే.
ప్రతి వాళ్ళు కలిసిన ప్రతి వాళ్ళు ఇంకా మీరు వెళ్ళిపోతున్నారా అని అడుగుతారు. ఎందుకంటే నేను congress పార్టీలో ఉన్నప్పుడు ఆల్ ఇండియా congress లో ఒక 2 సంవత్సరాలు జనరల్ సెక్రటరీగా, 3 సంవత్సరాలు ట్రెజరర్గా ఆల్ ఇండియా మహిళా congress లో పనిచేశాను. ఒక 15 సంవత్సరాలు ఏఐసిసి మెంబర్గా ఉన్నాను. దానివల్ల నాకు నిజంగానే congress పార్టీలో చాలా మంచి గౌరవం, చాలా మంచి పేరు అన్నీ ఉన్నాయి, కాదనను. కానీ ఒక్కసారి మనం మళ్ళీ వచ్చాక ఇంకా ఒకటే పదవి కోసం పదవి కోసం పాకులాడేదాన్ని అయితే ఈరోజు మినిస్టర్గానే కూర్చునేదాన్ని. కానీ మన పదవి కోసం పాకులాడే మనిషిని నేను కాదు, పదవుల కోసం పాకులాడలేదు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళనండి.
ఇప్పుడు మీరు ఆ congress లోకి వెళ్ళేదైతే లేదు. ఓకే. జనరల్గా bjp అనేది ఎట్లా ప్రచారం చేస్తుందంటే హిందువులు ముస్లిమ్స్ మనకు క్రిస్టల్ క్లియర్గా ఇట్లా చూపిస్తుంటుంది. అంటే ఈ అంతకుముందు అంత మనది నిజాన్ని చెప్పాలంటే మన దేశం లౌకిక దేశం.
అవును,
అట్లాంటప్పుడు ఇక్కడ విడగొట్టి మతం పేరుతోనో గుడి పేరుతోనో పూజ పేరుతోనో విడగొట్టి, అంటే అంతకుముందు లేదా bjp రాకముందు మతం లేదా, bjp రాకముందు హిందువులు లేరా, ఇప్పుడు bjp ఉంటేనే హిందూ ఉన్నట్టుగా ఎందుకు ప్రొజెక్ట్ చేస్తుంది, bjpని సపోర్ట్ చేస్తేనే హిందువు అనడం కానివ్వండి, జనరల్ హిందువులందరూ bjpకి సపోర్ట్ చేయాలి కంపల్సరీ అనేది ఒక మినిమం హిందువుల్లోనే భయం పుట్టించేలాగా ఎందుకు అది, దానికి మీరు ఎట్లా సమాధానం చెప్తారు?
జనరల్గా మన హిందూ దేశంలో, మన భారతదేశంలో మనకి ఎలా అయిపోయామనంటే మైనారిటీ ఎవరు అన్న కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది.
వచ్చిందంటారా?
ఖచ్చితంగా వచ్చింది.
ఓకే.
అసలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడైనా ఒక చిన్న గొడవలు జరిగితే అవతల వాళ్ళు, అవతల కమ్యూనిటీ వాళ్ళు కత్తులు కటార్లు పట్టుకొని బయలుదేరుతారు, నరుక్కుంటారు. మన వాళ్ళు తలుపులు లోపలేసుకుని భయపడి లోపల ఉంటున్నారు. అసలు మనం ఏ దేశంలో ఉన్నాం? మన హిందూ దేశంలో ఉన్నాం. మనం ఎవ్వరం కూడా నీ మతాన్ని గౌరవించుకో, పరమతాన్ని కూడా సహించు అనేదే తప్ప మేము పరమతానికి విద్రోహులం కానీ పరమతాన్ని అణగదొక్కడానికి కానీ ఎప్పుడూ లేదు. మీకు బాగా తెలుసు, ముస్లిం మహిళల అభివృద్ధి కోసం మరి మోడీ గారు ఎన్నో రకాలు చేశారు. ముస్లిం మహిళలకి త్రిబుల్ తలాకు ఎందుకు ఇచ్చారండి? త్రిబుల్ తలాకులో ఎక్కడో దుబాయ్లో ఉన్నవాడు కూడా ఓ మొబైల్ తీసుకుని తలాక్ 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 అంటే పోయింది, నువ్వు వెళ్ళిపోయినావు అంటాడు.
అయితే మీరు ఇప్పుడు అన్నారు ఓకే అన్నీ చేస్తున్నా, అట్లాంటప్పుడు మణిపూరు హింస టైంలో అంటే మణిపూర్లో ఒక మహిళల్ని నగ్నంగా ఊరేగించారు. ఆ టైంలో ఎవరు అంటే మినిమం ఒక bjp వాళ్ళు ఎవరు మాట్లాడాల, మహిళలు అయ్యి ఉండి కూడా మాట్లాడాలి. అది మరి మన జాతి గౌరవానికి సంబంధించిన ఏ మహిళ అయినా సరే కావచ్చు, అది చేసిన వాళ్ళు ఎవరు అది అప్పుడేం మాట్లాడాలి. మళ్ళీ సిఏఏ విషయానికి వచ్చే వరకు కూడా మన హిందూ ముస్లిమ్స్కి తప్ప మిగతా అన్ని వాళ్ళకి మనము సిఏ అంటే వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తాం. అది ఆ రెండు విషయాలు కూడా మరి కాంట్రవర్సీ అవుతున్నాయి కదా.
మణిపూర్ అనేది చాలా టోటల్గా వాళ్ళు ఒక తెగ, వాళ్ళని మనం ఎవరు డిస్టర్బ్ చేయకూడదు.
అవును
వాళ్ళ తెగలో వాళ్ళకున్న సనాతన ధర్మాలు వాళ్ళు ఆచరించి వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారు తప్ప మనం మూడో వాళ్ళం వెళ్తే అది ఇంకా రగిలిపోతుంది. దానివల్ల దాన్ని ఎలా సైలెంట్గా దాన్ని చల్లార్చాలి అన్న చూశారు తప్ప ఇక్కడ హిందూయిజమో మతమో ఇంకోటో ఇంకోటో అని చెప్పి తీసుకెళ్ళినప్పుడు అది ఇంకా రగిలిపోతుంది అన్న భావనతో దాన్ని ఏదైనా సరే గొడవైనప్పుడు మనం రెచ్చగొట్టకూడదు కదా, రెచ్చగొట్టకూడదు, దాన్ని కామ్ డౌన్ చేయాలి.
అవును
దానివల్ల మేము పార్టీ నుంచి మేము చేశాము, మేము శభాష్ అని చెప్పించుకోవడానికి కాదు కదా. ఎప్పుడైనా సరే మణిపూర్ని అల్లర్లు లేకుండా చల్లార్చి హాయిగా అందరూ ఉండాలంటే ఎలా అన్నది ఒక ప్రభుత్వ ఆలోచనగా ప్రధానమంత్రి చేశారు తప్ప మణిపూర్ గురించి, అక్కడ మహిళ గురించి, లేకపోతే ఇంకోటి గురించి మనం అనవసరమైన చర్చలు చేసుకొని అనవసరంగా ఇంకా అక్కడ పగలు రగిలిపోయి ఇంకా గొడవలు పెరిగి ఇంకా ఇక మీకు తెలుసు కదా ఎంత ఘోరంగా జరిగిందో, అవన్నీ చల్లార్చడానికి ఎవరిని రావద్దన్నాను.
అవును.
మీరెవ్వరూ రావద్దు, మీరెవ్వరు దాని గురించి పట్టించుకోవద్దు. దానంతటా అది అక్కడున్న ఆ యొక్క తెగల వాళ్ళకున్న ఆ పూర్వీకుల వైరాలన్నీ ఎలా ఉన్నాయో వాళ్ళని అక్కడే దాన్ని సమాధి చేశారు.
వైరం అక్కడ. ఓకే. మామూలుగా హిందువుల మీద మాత్రమే దాడులు జరుగుతున్నాయా, ముస్లిమ్స్ మీద జరగట్లేదా? మరి ఆ దాడుల్ని ఎట్లా తీసుకుంటాము? జనరల్గా మనము గుజరాత్లో మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే గోధ్రా అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. బిల్కిస్ బానో విషయం తెలుసు మనకి. అది ఆ విషయం ఒకటి కాకుండా అప్పటి నుంచి జైల్లో ఉన్న నిందితులు మొన్న రిలీజ్ అయ్యి బయటకు వస్తే వాళ్ళని అదేదో స్వతంత్ర పోరాటం చేసి వచ్చినట్టుగా వాళ్ళని అది చేసి ఇట్లాంటి వాటిని మరి అంటే ఒక మహిళగా, ఒక bjp నాయకురాలిగా, అంటే క్యాడర్గా మీరు ఎట్లా చూస్తారు? అంటే బయట బాగా నెగిటివిటీ వస్తుంది కదా వాటి మీద, అప్పుడు మీరు ఎట్లా స్పందిస్తారు?
ఇప్పుడు ఒక ధర్మం కోసం పోరాటం చేశారు వాళ్ళు. వాళ్ళ పోరాటం ఏంటండి, దేనికోసం? వాళ్ళ సొంత విషయం కోసం కాదు కదా.
ఏది అంటారు?
గోద్రా అది వాళ్ళ సొంత విషయం కాదు కదా, వాళ్ళు ఒక దేశం కోసం ఒక తమ యొక్క భావజాలాన్ని ఏదైతే ఆ భావం ఉందో ఆ భావంతో మేమున్న మీ దేశంలో మా రాముణ్ణి మాకెందుకు ఇవ్వరు, మేము ఉన్న ప్లేస్లోనే మమ్మల్ని ఎన్నోసార్లు మా దేవుళ్ళని మీరు మెట్ల కింద వేసుకుని మరీ తొక్కేసి వెళ్ళిపోయారు. ఎవరికైనా ఆ యొక్క మనసు బాధ ఉంటుంది, ఆ బాధతోనే మాది మాకు ఇవ్వండి అని చెప్పి ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళు జైళ్ళకి వెళ్ళారు. కొన్నిసార్లు వెళ్ళినప్పుడు వాళ్ళు బయటకు వస్తే వాళ్ళు ఎవరినో కూనీ చేస్తేనో,
అంటే అట్లా కాదు, అంటే ఒక మన హిందూ మతం చెప్పేదే పరమత సహనం, మీరు ముందు అన్నట్టుగా మనం అనుకున్నాం పరమత సహనం.
అవును
ఇప్పుడు వాళ్ళు చేశారు, దానికి మనము అంత హింసకు పాల్పడాలా? అంటే రైళ్లు బోగీలకు తగలబెట్టడము, వాళ్ళని అత్యాచారాలు చేయడము, హత్యలు చేయడం, అక్కడి దాకా వెళ్ళాలా?
అదంతా తప్పండి, అవన్నీ క్రియేటివ్. మీరు ఎవరైనా గోధ్రా అసలు ఎందుకు జరిగింది, దేనికోసం జరిగింది? గోధ్రా సంఘటన జరిగిన దానికి ముఖ్య కారణం ఏంటండి? అక్కడ తగలబెట్టింది వాళ్ళ వీళ్ళ? మనకి ఎక్కడా లేవు కదా. ఆ ప్రదేశంలో ఉన్న వాళ్ళందరినీ కూడా నువ్వంటే నువ్వని చెప్పి ఇప్పుడు నిన్ను నన్ను కూడా లోపలేశారు. నువ్వా తెలీదు, నేనో తెలీదు, కాబట్టి మన ఇద్దరినీ లోపలేశారు.
ఓకే.
బయటకు వచ్చిన వాళ్ళు ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు దేని గురించి పాపం ఉన్నారు? కొంతమంది ముద్దాయిలు కూడా ఉండి ఉంటారు, దేని గురించి ఉన్నారండి? ఎప్పుడైనా సరే ఒక సంఘటన జరిగినప్పుడు పూర్తిగా ఒక సైడు ఆలోచించడం అనేది కుదరదు. అలానే అక్కడ ఆ రోజుల్లో సీసీ కెమెరాల అవా ఇవా లేకపోవడం వల్ల కూడా
అంటే కోర్టులో అంటే ఆ నిందితులని కోర్టు కూడా దోషులుగా
అది ఇప్పుడు ఒకటండి
చెప్పింది. కాకపోతే వీళ్ళు క్షమాభిక్ష పెట్టి తీసుకొచ్చారు బయటికి.
తీసుకొచ్చారు. ఇప్పుడు వాళ్ళందరూ ఎవరో అమ్మాయిని బలాత్కారం చేసినట్టు, ఒక మహిళని లేకపోతే చంపేసినట్టు, లేదా ఒక దొంగతనం చేసినట్టు, దోపిడీ చేసినట్టు కాదు కదా. ఒక సంఘటనలో ఒక విద్రోహ శక్తులు వీళ్ళ మీద వచ్చినప్పుడు వాళ్ళు కూడా తమ యొక్క మనుగడని సాధించుకోవడానికి అన్ని రకాలు పాల్పడి ఉండొచ్చు, భోగిలు కాల్చి ఉండొచ్చు, మిమ్మల్ని చంపుతున్నారు, మిమ్మల్ని ఇంకో రకం చేశారు, మీ ఫ్యామిలీని గొడవలు చేశారు. ఆ కోపంలో కసిలో ఒకళ్ళ మీద ఒకళ్ళు చాలా సంఘటన జరిగిపోయింది. జరిగినప్పుడు వాళ్ళు నిందితులు అవుతారు, కానీ వాళ్ళ కోసం వాళ్ళు చేసుకోలేదు, ఇంకొక వాళ్ళ స్వార్థం కోసం చేసుకోలేదు, అది అనుకోకుండా జరిగిన సంఘటన. కాబట్టి అయోధ్య రామ మందిరం జరిగినప్పుడు ఎంతోమంది ఆ మసీదును కూల్చారు, ఎక్కారు. ఎందుకు? కసి, నా దేవుడున్న దాన్ని నా దేవుణ్ణి తీసేసి మసీదులు కట్టి అది మాది అని చెప్పి కొన్ని వందల సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్నారు. నా ఇల్లు ఉందండి, నా ఇంట్లోకి వచ్చారు, నా మొత్తం పగలగొట్టారు, ఇంకోటి కట్టుకున్నారు, నా ఎదురుగా నాకు ఎంత బాధ.
ఇప్పుడు అది మనం రామ మందిర్ కట్టుకున్నాం కదా.
ఇప్పుడు మన అని మన దేశం గురించి మనం బాధపడిన వాళ్ళకి తప్పకుండా ఈ రకమైన బాధ ఉంటుంది. కాబట్టి అది వాళ్ళని మనం నిజంగానే తీసుకురావాలి. వాళ్ళు ఎందుకు దేశం కోసం వారి యొక్క నమ్మకం మీద బయటకు వచ్చారు తప్ప వాళ్ళ కోసం స్వార్థంగా కాదు. ఈరోజు మేము మా పార్టీలో ఎవరైనా పార్టీలో ఒక రైతు సమస్యల మీద కానివ్వండి, ఎన్నో సమస్యల మీద అనుకోకుండా మొన్న ఉన్న కేసీఆర్ ప్రభుత్వం చాలాసార్లు జైల్లోకి పెట్టింది. బయటకు వచ్చినప్పుడు మేము తప్పకుండా దండేసి వాళ్ళని ఊరేగింపుతో తీసుకొచ్చాము. ఎందుకంటే అది వారి ఇంటి సమస్య కాదు, ఆయన సమస్య కాదు, దేశ సమస్య. దేశ సమస్య కోసం వాళ్ళ స్వార్థాన్ని విడనాడి అన్నన్ని రోజులు జైళ్లలో మగ్గి బయటకు వచ్చినప్పుడు ఆయనకి నిజంగా సత్కరించడం మన ధర్మం, మన కోసం చేశాడు.
ఓకే. అయితే ఇక్కడ ఇంకొకటండి, జనరల్గా bjp మతాన్ని రెచ్చగొట్టి ఓట్ల కోసము అది చేస్తుంది అని అంటుంటారు, దానికి ఏం చెప్తారు?
మతాన్ని అయితే ఎవరు రెచ్చగొట్టట్లేదండి. ఒకటే చెప్తున్నాం, మన మతాన్ని మనం కాపాడుకుందాం. మన మతాన్ని కొన్ని వేల సంవత్సరాలు, వందల సంవత్సరాల నుంచి పరాయి వాళ్ళు వచ్చి మొఘలు వచ్చారు, మొత్తం మన భారతదేశాన్ని దోచుకొని వెళ్ళిపోయారు. మళ్ళా ఇంత కొంచెం కొంచెం ఏదో మిగిలింది అనుకుంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, సుమారు 200 సంవత్సరాలు పైగా దోచుకున్నారు. కాబట్టి ఈరోజు bjp ఒకటే చెప్తుంది, మన సాంప్రదాయాలు, మనమేంటి, మన భారతదేశం ఏంటి, మన యొక్క చరిత్ర ఏంటి, మీరందరూ తెలుసుకోండి.
ఎంతోమంది కష్టపడితే కానీ మనకు స్వరాజ్యం రాలేదు. స్వరాజ్యం వచ్చినప్పుడు స్వరాజ్యంలో కష్టపడ్డ వాళ్ళందరినీ మర్చిపోతే అది మంచి పద్ధత కాదు కదా. స్వరాజ్యం రావడానికి కష్టపడ్డాడు, ఏవో ఆ తాత ఎప్పుడో కష్టపడ్డాడని చెప్పి ఆ గాంధీ తాతని తీసుకొచ్చి విగ్రహంలో ఏం పెడతారులే తీసి పడేయండి అని అంటే అది ఎలా ఉంటుంది? అనేక పురాణాలు, గ్రంథాలు, వేదాలు ఇవన్నీ కూడా దేశాలు విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళు నేర్చుకొని మేము ఇది ఇన్వెంట్ చేసాం, మేము అది ఇన్వెంట్ చేసాం అంటారు. ఈరోజు యోగా ఉంది, యోగాని మోడీ గారు బయటకు తీసుకొచ్చి ఈ యోగా దేశ విదేశాల్లో ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. దాన్ని పేరు మార్చారు, మోడల్ మార్చారు, అన్నీ చేస్తున్నారు.
అవును.
మన దేశంలో పుట్టి మనం చేసుకోవటం లేదు ఇది.
అదే.
ఈ రకంగా మేము ఏమంటున్నామంటే మీరు హిందువులు అంటే మీరు భారతీయులనే, ప్రతి భారతీయుడు హిందువే. మన భారతదేశాన్ని ఉద్ధరించుకోండి, మన అనే గౌరవాన్ని తీసుకురండి. ఎప్పుడైతే మన గౌరవాన్ని మనం నిలబెట్టుకుంటామో ఎదుటివాడు కూడా మనల్ని గౌరవిస్తాడు. మనని మనమే గౌరవించుకోకపోతే బయటవాడు ఏమంటాడు?
ఓకే.
కాబట్టి మన దేశాన్ని ప్రేమించండి, మన యొక్క చరిత్రను ప్రేమించండి. మన వేషభాషలు అనేది మన ఇష్టం, కానీ ఇంట్లో సాంప్రదాయం ఉండడం వల్ల ఈ రోజుకి కూడా భారతదేశంలో కుటుంబ వ్యవస్థ అనేది చాలా గట్టిగా ఉంది.
అంటే ఇక్కడ వేష భాషలు అన్న దగ్గర ఒక
లేకపోతే మన కుటుంబ వ్యవస్థే లేదు.
అవును.
వెస్ట్రన్ లాగా 10 ఏళ్ళు 10వ క్లాస్ చదివే అబ్బాయిని నువ్వు వెళ్ళిపోరా బాబు, నువ్వు ఉద్యోగం చేసుకో, పెళ్లి చేసుకో, ఇక నీ ఇష్టం అని పంపించేస్తామా? మనం చేయలేం. అది విషయం.
అంటే వేష భాషలు అన్న దగ్గర ఇక్కడ ఒక క్వశ్చన్ అడుగుదామని, అంటే అది కాంట్రవర్సీయా తెలియదు కానీ ఇప్పుడు హైదరాబాద్ ఎంపీగా పోటీ చేయబోతున్న మాధవీలత గారు అంతకుముందు మామూలుగానే ఉన్నారు, ఆవిడ వెస్ట్రన్ అంతా కూడా వేసుకున్నారు. ఇప్పుడు ఎంపీగా పోటీ చేసే కొద్ది రోజుల ముందు నుంచి ఆవిడ మొత్తం మార్చేసి, అంటే పాత కాలంలాగా మొత్తం గోచి చీర కట్టుకోవడం ఓకే మంచిది, అది అట్లా కట్టుకోవడం, మొత్తము తాళి డిఫరెంట్గా పూర్తిగా మారిపోయింది. అంటే అట్లా ఉంటేనే జనాలు అట్రాక్ట్ అవుతారు, అట్లా ఉండాలా కంపల్సరీ ప్రతి ఒక్కరు?
<laughs> అదెంత తప్పు, అట్లా ఏం లేదు. కాకపోతే ఆవిడ ఒక ఐడెంటిటీ, నార్మల్గా ఉన్నప్పుడు ఐడెంటిటీ ఏమి ఉండదు.
అవును.
కానీ ఆవిడ ఫస్ట్ ఫస్ట్ ఒక political పార్టీకి వచ్చింది. ఒక political పార్టీకి ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు ఆవిడకి ఒక రకంగా అనిపించి ఉండొచ్చు, నేను కూడా ఒక ఐకాన్ లాగా ఉండాలి, నన్ను ఇలా చూడగానే మాధవీలత అని గుర్తుపట్టాలి,
ఓకే, అట్లా మార్చుకున్నారు.
అట్లా మార్చుకుండవచ్చు.
ఓకే ఓకే.
అంతే తప్ప అది ఒకటి తప్పు అని నేను అనను.
అంటే అట్లా
అలా అని చెప్పి మనం ఫేక్గా ఉండడం కూడా మంచి పద్ధతి కాదు అని చాలామంది దానివల్ల కూడా చెప్తున్నారు.
కాదా? ఇప్పుడు bjpలో మీరు మహిళా నాయకురాలిగా ఉన్నారు, అంటే ఎలాంటి విధులు చేస్తున్నారు? మీకు పార్టీ నుంచి సపోర్ట్ అంటే ఇప్పుడు అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కాబట్టి ఆయన దగ్గర నుంచి ఎట్లా ఉంది? ఖమ్మంలో అక్కడ ఎట్లా ఉంది మీకు?
మీకు తెలియదే ఉంది, అక్కడ కొంచెం ఈ లెఫ్ట్ భావాలున్న పార్టీలు ఎక్కువ, దానివల్ల బాగా ఈ bjp ఇంకా చాలా చాలా ఎదగాల్సిన పని ఉంది.
అవును, ఎక్కువ ఉంటాయి. అవును.
నేను చాలా మట్టుకు 2015 నుంచి కూడా అక్కడే ఉన్నాను.
ఓ.
18 ఎలక్షన్స్లో కొద్దిగా దాన్ని గట్టిపరిచాను.
ఓకే.
18 తర్వాత మొన్నటి వరకు కూడా ఖమ్మంలోనే మొత్తం ఆ జిల్లా అంతా కూడా నేను తిరగడం కానీ, అక్కడ పార్టీని పెంపొందించడానికి నా కృషి కానీ, బూత్ లెవెల్ ఉద్యమాలు కానీ, బూత్ లెవెల్ కమిటీలు కానీ, మండల్ లెవెల్ కమిటీలు కానీ అన్నీ వేసుకుంటూ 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 నేను అక్కడే ఉన్నాను. కాబట్టి ఖమ్మంలో నేను ఆల్మోస్ట్ 10 years నుంచి ఖమ్మం మీదే కాన్సన్ట్రేషన్ చేశాను. ఈరోజు ఖమ్మంలో ఎంపీ ఎవరైతే ఇచ్చారో ఆయన గెలిచినా మనం ఆశ్చర్యపోక్కర్లేదు,
గెలుస్తారంటారా ఈసారి?
గెలిచే అవకాశాలు కూడా బాగా ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే.
ఎందుకంటే ఒకటి మోడీ గారి మీద ప్రజలకున్న అభిమానం, ఇంకొకటి congress పార్టీ ఏదైతే వచ్చిందో మొన్న, ఇక బీఆర్ఎస్ని అయితే ప్రజలు ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు.
అవును అవును అవును.
congress పార్టీ కర్ణాటక లాగానే ఇక్కడ కూడా ప్రజలకి ఒక 6 గ్యారంటీలు, 20 గ్యారంటీలు, 30 గ్యారంటీలు అని ఇచ్చింది.
ఉమ్,
గ్యారంటీలు అయితే ఇచ్చింది కానీ ప్రజలకు నమ్మకం లేదు. కర్ణాటక ఫెయిల్ అయిపోయింది. మాకు కావాల్సింది అధికారమే కాబట్టి ఏదన్నా ఫ్రీ, ఏదన్నా ఫ్రీ, ఏదన్నా ఫ్రీ అని ఇచ్చేయడం తప్పు.
ఉమ్.
మీరు ఏది కావాలో అది ఇవ్వండి, ఎంతవరకు ఇవ్వాలో అది ఇవ్వండి.
ఓకే.
ఇప్పుడు మోడీజీ ఏం చేస్తున్నారు? స్టార్టప్ కంపెనీస్ పెట్టుకోమంటున్నారు, స్టాండప్ కంపెనీస్ పెట్టుకోమంటున్నారు. ప్రతి యువతకి మీరు వెళ్ళండి, మీరు కంపెనీ పెట్టుకోండి, మీకు 30 లక్షలు, 2 కోట్లు, 5 కోట్లు మీ ప్రాజెక్టుని బట్టి ప్రాజెక్ట్ రిపోర్ట్లో లోన్లు ఇస్తున్నారు. ఒక అబ్బాయికి లోన్ వచ్చి చేసుకుంటే దాని నుంచి ఒక 10 మంది, 50 మంది, 100 మంది అందరూ బాగుపడతారు అక్కడ.
అవును.
వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు, ఉద్యోగం కోసం చూసేవాళ్ళు, ఉద్యోగాలు వస్తాయి. లేదు నాకు 50,000తో ముద్ర లోన్ 50,000 కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
కాబట్టి జనానికి ఇది అవగాహన వచ్చింది. వాళ్ళు కర్ణాటకలో ఫెయిల్యూర్ అయిపోయారు కాబట్టి ఇక్కడ కూడా ఈ ఎలక్షన్ వరకే, ఈ ఎలక్షన్ తర్వాత కరెంటు లేకపోతే కరెంటు కొనే ప్రసక్తి ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కరెంటును కొనాలి, తేవాలి. దాని మించి ఈరోజు కేసీఆర్ ముందు చెప్పుకునేవాడు, కరెంటు నా వల్లే వచ్చింది, కరెంటు నా వల్లే వచ్చింది అంటే నేను చాలాసార్లు చెప్పాను, కరెంటు నీ వల్ల రాలేదు, ఛత్తీస్గఢ్కి తెలంగాణకి గ్రిడ్ సదుపాయం లేదు, అక్కడి నుంచి ఎక్సెస్ ఉన్న కరెంటుని ఇక్కడ తెచ్చుకున్నారు. అది ఫ్రీగానా కొన్నారా ఏమని చేశారు అది వేరే విషయం.
అవును.
కానీ ముందు కరెంట్ అటు నుంచి ఇటు రావాలంటే ముందు మోడీజీ రాగానే ఈ ఏదైతే మన రాష్ట్రాల మధ్యలో గ్రిడ్ సదుపాయం పెట్టారు, అది లేకపోవడం వల్ల ఒక దగ్గర నుంచి ఒక దగ్గర కరెంటు సరఫరాని చేయడానికి కూడా అవకాశం లేకుండా ఉండేది.
ఉమ్.
కొనడానికి కూడా మనకి ఒక రవాణా ఉండాలి కదా, ఆ రవాణాన్ని ఉద్ధరించడం వల్ల ఇక్కడ మీకు మంచి కరెంటు రావడం జరిగింది.
అదే అదే.
అప్పటి నుంచి మన కరెంటు కష్టాలు తీరినాయి.
మరి ఇప్పుడు ఈసారి ఎలా అంటారు, పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎన్ని సీట్లు కొడుతుంది అంటారు bjp ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం?
నాకున్న సమాచారం ప్రకారం డబుల్ నంబరే వస్తుంది. సింగిల్ నెంబర్ నుంచి దాటి డబల్ నెంబరే వస్తుంది.
డబుల్ నెంబర్లకు ఎంటర్ అవుతారు.
అది సెంట్రల్ గవర్నమెంట్ కూడా కన్ఫర్మ్ చేసింది.
ఓకే.
తప్పకుండా 10 కన్నా ఎక్కువే వస్తాయని మేము ఊహిస్తున్నాం.
అనుకుంటున్నారు. ఓకే. ఇప్పుడు మీరు ఒక క్యాడర్గా, స్పోక్స్ పర్సన్గా మీరు తిరుగుతున్న క్రమంలో, అంటే మీరు గ్రాస్ రూట్లో జనాలతో తిరుగుతుండాలి, అంటే నాయకుల్లాగా. అక్కడ ఏమన్నా సమస్యలు ఎట్లా వస్తుంటాయి, వీటిని మీరు దాన్ని మీరు మళ్ళీ పైన వాళ్ళకి చెప్పి ఎట్లా సాల్వ్ చేస్తుంటారు? అదే అక్కడ ఏమైనా ఇబ్బంది జరుగుతుంటుందా మీరు ఇద్దరిని కనెక్ట్ చేసే క్రమంలో?
అంటే మేము పైన వాళ్ళ వరకు చాలా పెద్ద సమస్య అయితే తప్ప చిన్నవన్నీ మేమే సీనియర్స్ కదండి.
తీసుకెళ్లరు మీరు సార్.
మేము ఆల్మోస్ట్ 25 సంవత్సరాల పైగా పాలిటిక్స్లో ఉన్నాను.
అవును. అవును. అదే.
ఏ సమస్యకి ఎలాగా సాల్వ్ అవుతుందో మనకు తెలుసు. ఇంకా మేము చేయలేము అనుకునే తప్పకుండా పెద్దవాళ్ళు, మినిస్టర్లు, గవర్నర్స్ వీళ్ళందరి దగ్గర మేము తీసుకెళ్ళి ఆ సమస్యను క్లియర్ చేయిస్తాము. మాకు అడిగిన వాళ్ళకి మాత్రం లేదనకుండా క్లియర్ చేయిస్తాము.
ఓకే. ఓకే అమ్మా, చాలా చక్కటి సంభాషణ జరిగింది మీతో. నమస్తే అండి.